హరి ఓం. కందుకూరి పానుగంటి కొమ్మరాజు చిలకమర్తి గిడుగు చెళ్ళపిళ్ళ తెలుగు దిగ్గజములు చిలుకూరి వేదము లలిత సుగుణజాల తెలుగు బాల. ఓ తెలుగు బాల, మనకి తెలుగులో దిగ్గజాలు అంటే మహాకవులు, పండితులు ఎవరయ్యానంటే వీరంతమందిను కందుకూరి, పానుగంటి, కొమర్రాజు, చిలకమర్తి, గిడుగు, చెళ్ళపిళ్ళ, వీళ్ళంతమంది, చిలుకూరి, వీళ్ళంతమంది తెలుగు దిగ్గజాలు లాంటి వాళ్ళు సుమా. అంతమంది సాహితీ విద్వాంసులు ఉన్నారు సుమా. వీళ్ళందరూ మనం మన తెలుగు వాళ్ళు, మనవాళ్ళు అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉన్నారు సుమా అని మనము ఇక్కడ చాలా విశేషంగా గర్వంగా చెప్పుకుంటూ మనం అర్థమయ్యేలాగా మనకి బోధన చేశారు కరుణశ్రీ గారు. మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. నమస్కారం.